Hi friends, welcome to my channel. నేను ఈరోజు మనకు మన యొక్క వీడియోలో ఈరోజు వెల్లుల్లిపాయ కారం గురించి ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాను. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ఎల్లిపాయలు అండ్ నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిర్చి, కారం తగినంత, పసుపు తగినంత, సాల్ట్, ఆవాలు, జీలకర్ర అండ్ మిరియాలు కూడా, మెంతులు కూడా కొన్ని వేసుకోవచ్చు, దీని ఆప్షనల్. సో ఉంటే బాగుంటుంది, హెల్దీ కాబట్టి. సో మామూలుగా నేనైతే ఈరోజు నైట్ మార్నింగ్ బెండకాయ కర్రీ చేశాను. సో నైట్ అయితే ఇంకేం కర్రీ చేయాలా అని ఆలోచించి, మా ఇది వింటర్ సీజన్ కాబట్టి అందరికి కొంచెం కోల్డ్ అయింది. సో ఇది ఇలా చేస్తే బాగుంటుంది, వేడి వేడి అన్నంలో కూడా బాగా వస్తుందని ఇది ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా ఇది కూడా హెల్దీ ఫుడ్, చూడడానికి వెల్లుల్లిపాయ కారం ఏంటి కారంతోనే అనుకుంటారు, బట్ ఇలాంటివి కూడా అలవాటు చేయించాలి పిల్లలకు. ఎప్పుడు చికెన్ బిర్యానీలు, జంక్ ఫుడ్ ఐటమ్స్ కాకుండా ఇలా ఇలాంటి హెల్దీ ఫుడ్ని కూడా అలవాటు చేయించాలి. ముఖ్యంగా ఇందులో తీసుకున్న పదార్థాలు చూడండి, ఎవ్రీథింగ్. జీలకర్ర డైజెషన్కి, మెంతులైన హెల్దీ ఫుడ్, అండ్ నెక్స్ట్ మిరియాలు, కారం ఎక్కువగా యూజ్ చేయకుండా, కారపొడి ఎక్కువ యూజ్ చేయకుండా మిరియాలు యూజ్ చేశాను కొన్ని. నెక్స్ట్ వెల్లుల్లి, వెల్లుల్లి అయితే ఇంకా మోస్ట్ చాలా ఇంపార్టెంట్ హెల్త్కి. అండ్ నెక్స్ట్ ఎండుమిర్చి ఒక టూ యూజ్ చేశానంటే అవి బాగుంటాయి టేస్టీగా తాలింపులో. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే బాగుంటాయని. కరివేపాకు కూడా మీకు తెలిసినటువంటిది, కంటి చూపు చాలా మంచిదని. సో ఇందులో వాడే ప్రతి ఎవ్రీథింగ్ పదార్థము, ఐటమ్ హెల్దీ ఫుడ్డే వాడాను. ఇది మామూలుగా కొంతమంది ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటారు, కొంతమంది గ్రైండింగ్ మిక్చర్కి వేసేస్తారు, మిక్సీలో పెట్టేస్తారు. సో నేనైతే మామూలుగా నా ఇంట్లో చిన్న రోలు ఉంది, దాంట్లో దంచేసుకున్నాను. ఫస్ట్ మామూలుగా కొన్ని మెంతులు, కొన్ని కొత్తిమీరలు అండ్ నెక్స్ట్ కొంచెం జీలకర్ర, ఒక రెండు మూడు మిరియాలు తీసుకున్నాను, ఒక త్రీ ఫోర్. అవి కొంచెం దూరగా వేయించేసి ఫస్ట్ అవి దంచేసాను. అవి దంచిన తర్వాత అందులో అప్పుడు వెల్లుల్లి వేసాను ఓన్లీ. ఆ వెల్లుల్లి కూడా కొంచెం ఇలా దంచిన తర్వాత దంచిన తర్వాత కొంచెం మెత్తబడిపోయిన తర్వాత, కొంచెం మిక్సీ గ్రైండింగ్ అయిన తర్వాత అప్పుడు దాంట్లో కారప్పొడి వేసాను. సో కారప్పొడి వేసి కొంతమంది అవసరమైతే వాటర్ కూడా పోసేసుకుంటారు, ఇది కొంచెం ఇంకా మెత్తగా కావడానికి. నేనైతే వేయలేదు. ఈ వెల్లుల్లిపాయలో ఉన్నటువంటి రసమే అది కొంచెము కారపొడితో కలిసి బాగానే ఉంది డ్రై డ్రైగా. సో మరి వాటర్ పోస్తే ఎక్కువ రోజులు కూడా ఉండదు, ఇలా అయినా బాగుంటుందని నేను ఇలానే ఉంచేసాను. వాటర్ కూడా పోసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది, బట్ ఇలా అయితే బాగుంటుంది. ఇంకా దీన్ని కూడా మనం తాలింపు ఆయిల్లో పెట్టేస్తాం కాబట్టి అప్పుడు ఇంకా బాగుంటుంది. సో ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, అందుకే నేను వాటర్ పోయట్లేదు. దీంట్లో సాల్ట్ కూడా వేసేసాను అప్పుడే. ఈ సాల్ట్ కూడా మామూలుగా నేను మామూలు సాల్ట్ యూజ్ చేయను, రాక్ సాల్ట్ యూజ్ చేస్తాను. రాక్ సాల్టే వేసేసాను.
ఇలా ఎప్పుడు మనకు అవసరమైతే అప్పుడు కూడా ఇలా కొద్దిగా తీసుకొని మనం రెడీ చేసుకోవచ్చు. కొద్దిగా అయినా కానీ కా వెల్లుల్లిపాయ కారంని ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు. నేను తయారు చేసినైతే ఒక టూ త్రీ డేస్కి సరిపోతుందండి. మామూలుగా ఇలా మామూలుగా మెత్తగా దంచేసుకోవాలి. మామూలుగా గ్రైండింగ్ కూడా పట్టుకోవచ్చు, మిక్సీకి కూడా వేసుకోవచ్చు. దానివల్ల ఉండే టేస్ట్ కంటే ఈ టేస్ట్ బాగుంటుంది, న్యాచురల్ టేస్ట్ కాబట్టి. నేను ఎక్కువ చిన్న చిన్నగా పట్టే ఐటమ్స్ అయితే ఇందులో నేను దంచేసుకుంటాను. మరీ ఎక్కువ క్వాంటిటీలో ఉన్నటువంటివే మిక్సీకి వేస్తాను. సో ఇదే బాగుంటుందని. సో మొత్తాన్ని దంచేసి ఇంకా తీసేసాను. ఇంకా దీనికి తాలింపు కూడా పెట్టుకోవాలి కాబట్టి ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసేసి అది వేడైన తర్వాత ఫస్ట్ ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నాను కదా ఒకటి, అవి తాలింపు వేసేసుకొని ఆ తాలింపు పెట్టేసుకున్న తర్వాత అందులో వేసేసుకున్నాను. మనం ఇప్పుడు రోట్లో దంచినది ఉంది కదా, దాంట్లో ఇది ఈ తాలింపును వేసేసుకొని కలిపేసుకున్నాను. సో వేడివేడి అన్నంలో ఈ వెల్లుల్లిపాయ కారం అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా చల్లన్నం కంటే వేడివేడి అన్నంలో నేనే కాకుండా మా పిల్లలకు కూడా పెడతాను. సో ఈ వింటర్ సీజన్ కదా అండి, ఈ సీజన్లో మామూలుగా ఈ కారం తినడం వల్ల బా జలుబు కాఫ్ ఉన్న వాళ్ళకి ఇంకా హెల్దీ. ఇది మామూలుగా ఈ వెల్లుల్లి ఇందులో యూజ్ చేసినటువంటివి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. హా ఎలాంటి హార్ట్ ఇష్యూస్, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఈ వెల్లుల్లి వాడడం వల్ల చాలా యూజ్ ఉంటుందండి. అందుకే దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఉంటుంది వెల్లుల్లి. సో అందుకే ఇది కూడా అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి. మామూలుగా కారపొడి కదా ఇదేంటి కర్రీస్ తినకుండా అని అనుకోకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా వాడాలి. మా పిల్లలకు కూడా అలవాటు చేయించాలి. ఎవ్రీథింగ్ ఎవ్రీ ప్రతిదీ అలవాటు చేయించాలి. ఓన్లీ జంక్ ఫుడ్స్, చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు, ఫ్రైలే కాకుండా ఇలాంటివి కూడా హోమ్ మేడ్లో రెడీ చేసుకొని ఇలా తయారు చేస్తే ఎలాంటి దీనివల్ల ఎలా యూజ్ ఉంటుంది ఏంటి అని పిల్లలకు కూడా అవగాహన కల్పించి వాళ్ళకు కూడా తినబెట్టాలి. అండ్ నెక్స్ట్ ఈ వెల్లుల్లిపాయ కారం ఆయిల్లో వేసేసుకుని ఈ ఆయిల్ కూడా మనము మామూలుగా నువ్వుల నూనె వాడతామండి మేము మామూలుగా గానుగలో ఆడించిందే, అది ఇంకా సూపర్ ఉంటుందండి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే. కొంతమంది నెయ్యి కూడా వేసుకొని తింటారు, అది కూడా బాగానే ఉంటుంది, పిల్లలకి హెల్దీ కూడా. సో ఫైనల్లీ లుక్ ఇది ఇదండి. సో చూసేసా చూసేసారు కదా, మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ పిల్లలకి కూడా తినిపించండి. So okay, bye friends.